నమస్కారం. ఇది జాగృతి తెలుగు వారపత్రిక ఆగస్టు 25, 2025 సంచిక నుంచి సమర్పించటం జరుగుతోంది. శీర్షిక: వీధి కుక్కలపై జంతు ప్రేమికుల అతిచేష్టలు. జంతువుల పట్ల ప్రేమ ఉండటంలో తప్పులేదు. కానీ వాటి వల్ల ప్రమాదం వాటిల్లుతున్నప్పుడు సముచిత పరిష్కారం కనుక్కోవటం అవసరం. సుప్రీంకోర్టు చూపిన పరిష్కారం నచ్చకపోతే ప్రత్యామ్నాయ మార్గాలను కోర్టులో అప్పీల్ చేయటం ద్వారా తెలియజేయొచ్చు. ఏకంగా తీర్పును రద్దు చేయాలని కోరటం ద్వారా సమస్యకు ఈ జంతు ప్రేమికులు ఏ విధమైన పరిష్కారం చూపాలనుకుంటున్నారు? దీన్ని రాజకీయం చేసి మతపరమైన ఉద్వేగాలను రెచ్చగొట్టడం ద్వారా వీరు పావుకునేదేం లేదు, మీడియాలో ప్రచారం తప్ప. వీధి కుక్కలు చిన్న బిడ్డల వంటివంటూ కన్నీళ్లు పెట్టుకుని అతి చేయాల్సిన అవసరం కూడా లేదు. పైగా కాలభైరవుడంటూ శివుడి పక్కనే వీటి ఫోటోలు పెట్టి సెంటిమెంటును రెచ్చగొట్టే యత్నాలు. ప్రతిదానికి ఒక పరిమితి ఉంటుంది అన్నది వీరు గుర్తించకపోవటం విచిత్రం. నీరు ప్రాణాధారమే, అట్లాగని ఏ రిజర్వాయర్లోనో లేక నదిలోనో దూకితే ప్రాణం పోతుంది. అగ్ని మనకు నిత్యావసరం, అట్లాగని అందులో వేలు పెట్టలేం కదా. వీధి కుక్కలు ప్రాణులు, వాటికి హాని కలిగించకూడదు. కానీ వాటిని వీధుల్లో వదిలేస్తే మీదపడి కరుస్తున్నప్పుడు పరిష్కారం కనుక్కోలేకుండా ఉండలేం. సుప్రీంకోర్టు కూడా వీటిని ఇతర ప్రాంతాలకు తరలించమన్నది కానీ చంపమని కోరలేదు కదా. మరి ఎందుకు ఇంత రభస? రాజధాని రీజియన్లోని జనావాసాల నుంచి వీధి కుక్కలను తొలగించాలనే ఆదేశాలను తొలగించాలని వేసిన పిటిషన్లపై ఆగస్టు 14న సుప్రీంకోర్టు విచారణ జరిపింది. ఇరు పక్షాలు వాదనలు విన్న ముగ్గురు న్యాయమూర్తులతో కూడిన ధర్మాసనం తీర్పును రిజర్వ్ చేసింది. ఈ నేపథ్యంలో ఇచ్చిన ఆదేశాలను అత్యవసరంగా నిలుపు చేయాలని పిటిషనర్లు కోరగా అందుకు ధర్మాసనం తిరస్కరించింది. జంతు పరిరక్షణ సంస్థల తరపున ప్రముఖ లాయర్లు కపిల్ సిబల్, అభిషేక్ సింఘ్వి వాదించగా ప్రభుత్వం తరపున సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా తమ వాదనల్ని వినిపించారు. ఈ సందర్భంగా వీధి కుక్కలను తరలించడానికి సరైన షెల్టర్లు లేవు. పోనీ ఒకే చోట ఉంచితే వాటిలో అవి పోట్లాడుకుంటాయి. ఈ దాడుల్లో అవి మరణిస్తే ప్రాణాంతక వ్యాధులు వ్యాపిస్తాయి. కనుక ఆ ఆదేశాలను తక్షణం ఉపసంహరించాలని పిటిషనర్ల తరపున న్యాయవాదులు వాదించారు. అయితే జంతువులను ఎవరూ ద్వేషించలేదు. కుక్క కాట్లకు చాలా మంది చిన్నారులు మరణించారు. కేవలం స్టెరిలైజేషన్ చేస్తే rabies వ్యాప్తి ఆగదు. పిల్లలు బయటికి వచ్చి ఆడుకునే పరిస్థితి లేదు. కుక్కలను జనావాసాల నుంచి వేరు చేయటమే లక్ష్యమని సొలిసిటర్ జనరల్ తన వాదనను వినిపించారు. గతంలో సుప్రీంకోర్టు ఇచ్చిన ఈ ఆదేశాలు ఇంకా ప్రజల్లోకి వెళ్లకముందే అధికారులు కుక్కలను పట్టుకోవడంపై ధర్మాసనం ఆగ్రహం వ్యక్తం చేసింది. ఒకపక్క జంతు ప్రేమికుల ఆందోళన, మరోవైపు మనుషులు పడుతున్న బాధ, ఈ రెండింటినీ పరిగణనలోకి తీసుకోవాల్సి ఉందని ధర్మాసనం పేర్కొంది. ఈ క్రమంలో గత ఉత్తర్వులను సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్లపై తీర్పును justice Vikram Nath, justice Sandeep Mehta, justice అంజరియాలతో కూడిన ధర్మాసనం రిజర్వ్ చేసింది. ఆగస్టు 12వ తేదీ నుంచే మున్సిపల్ అధికారులు కుక్కలను తరలించడం మొదలుపెట్టిన నేపథ్యంలో కోర్టు ఈ విధంగా ఆగ్రహం వ్యక్తం చేసి ఉండొచ్చు. అయితే ఇది కోర్టు ఆదేశాల మేరకు కాదని, కేవలం స్వాతంత్ర్య దినోత్సవ వేడుకల ముందు తీసుకుంటున్న చర్య మాత్రమేనని మున్సిపల్ అధికారులు వివరణ ఇవ్వటం గమనార్హం.
వీధి కుక్కల దాడులు, rabies బారిన పడి పలువురు మరణించిన సంఘటనలపై మీడియాలో వచ్చిన కథనాలను సుప్రీంకోర్టు సుమోటోగా స్వీకరించింది. ఈ క్రమంలో ఢిల్లీ ఎన్సీఆర్లో వీధిలో ఉన్న కుక్కలన్నింటినీ డాగ్ షెల్టర్కు తరలించాలని ఆగస్టు 11న justice JB Pardiwala, justice R మహదేవన్లతో కూడిన ధర్మాసనం తీర్పు చెప్పింది. ఈ తరలింపునకు ఢిల్లీ ప్రభుత్వానికి 6 నుంచి 8 వారాల గడువు విధిస్తూ మళ్లీ అవి జనావాసాల్లో కనిపిస్తే సంబంధిత అధికారులపై కఠిన చర్యలు ఉంటాయని పేర్కొంది. అంతేకాదు, శునకాల తరలింపును అడ్డుకుంటే కఠిన చర్యలుంటాయని జంతు ప్రేమికులను హెచ్చరించింది. దీంతో ఈ తీర్పు సమంజసం కాదంటూ వారు ఆందోళనకు దిగారు. ఇక సోషల్ మీడియాలో రాజకీయ వర్గాలకు చెందిన వారు, రాజకీయేతరులు కూడా తమ అభ్యంతరాలను తెలిపారు. సుప్రీంకోర్టు ఆదేశాలు ఆమోదయోగ్యంగా లేవంటూ కాంగ్రెస్ నాయకులు రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ వాద్రా, సినీ నటులు జాన్వీ కపూర్, వరుణ్ ధావన్, సినీ నిర్మాత సిద్ధార్థ ఆనంద్ వంటి వారు తమ అభిప్రాయాలను వ్యక్తం చేయడంతో ఈ సమస్యకు ఎక్కడలేని ప్రాచుర్యం లభించింది. శాస్త్రీయత బాగా అభివృద్ధి చెందిన నేటి కాలం నుంచి దశాబ్దాల వెనక్కి వెళ్లినట్టుగా సుప్రీంకోర్టు తీర్పు ఉందని రాహుల్ గాంధీ పేర్కొన్నారు. ఏకమొత్తంగా వీధి కుక్కల్ని తరలించడం హ్రస్వదృష్టితో కూడిన క్రూరమైన నిర్ణయంగా అభివర్ణించడంతో సమస్యకు రాజకీయ రంగు పులుముకుంది. మాజీ ఎంపీ వరుణ్ గాంధీ మాట్లాడుతూ క్రూరత్వాన్ని వ్యవస్థీకృతం చేసే నిర్ణయం ఇదంటూ వ్యాఖ్యానించారు. ఆయన మాతృమూర్తి మేనకా గాంధీ సుప్రీంకోర్టు నిర్ణయాన్ని అవాస్తవికమైన, ఆర్థికంగా సముచితం కాని హానికారక నిర్ణయంగా అభివర్ణించారు. శునక ప్రేమికులు కన్నాట్ ప్లేస్లో నిర్వహించిన నిరసన ప్రదర్శనలో జాగ్రత్త, కాలభైరవుడు చూస్తున్నాడు, సుప్రీంకోర్టు తీర్పునకు వ్యతిరేకంగా సంఘీభావం ప్రకటిస్తున్నాం వంటి ప్లకార్డుల్ని ప్రదర్శించడం ద్వారా ఇది మత, సాంస్కృతిక పరమైన సమస్యగా మార్చే ప్రయత్నం మొదలైంది. చాలా మంది ప్రదర్శకులు శివుడు, ఆయన పక్కనే ఉన్న కుక్క ఉన్న ప్లకార్డుల్ని ప్రదర్శించడం గమనార్హం. చిన్నపిల్లల వంటి ఈ కుక్కలను తరలించొద్దంటూ కొందరు జంతు ప్రేమికులు ఏకంగా కన్నీళ్లు పెట్టుకోవడం విశేషం. ఈ పరిణామాల నేపథ్యంలో కొందరు ఏకంగా కోర్టును ఆశ్రయించారు. దీంతో సుప్రీంకోర్టు ఆదేశాలను పరిశీలిస్తామని ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ హామీ ఇచ్చి కేసును ముగ్గురు న్యాయమూర్తులతో కూడిన ధర్మాసనానికి బదిలీ చేశారు. కిందటేడాది దేశవ్యాప్తంగా 37 లక్షల కుక్కకాటు కేసులు నమోదు కాగా 54 rabies మరణాలు సంభవించినట్టు పార్లమెంటుకు సమర్పించిన సమాచారం పేర్కొంది. కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ సమాచారం ప్రకారం 2023లో దేశంలో 27.5 లక్షల కుక్కకాటు కేసులు నమోదయ్యాయి. ఇది అధికారిక సమాచారం. నమోదు కాని కేసులు మరెన్నో ఉండొచ్చు. ఈ ఏడాది ఢిల్లీలో ఇప్పటి వరకు 26,334 కుక్కకాటు కేసులు నమోదైనట్టు అధికారిక మున్సిపల్ సమాచారం వెల్లడిస్తోంది. ఢిల్లీ మున్సిపల్ కార్పొరేషన్ ప్రస్తుతం 20 జంతు నియంత్రణ కేంద్రాలను నిర్వహిస్తోంది. వీటన్నింటిలో 5,000 కుక్కలను మాత్రమే ఉంచడం సాధ్యం. కుక్కలను పట్టుకోవడం, వాటిని ఈ కేంద్రాలకు తరలించి తగిన ఆహారం ఇవ్వటం పెద్ద శ్రమ మాత్రమే కాదు, ఎంతో ఖర్చుతో కూడింది. ముఖ్యంగా కుక్కలను పట్టుకునేవారు, వెటర్నరీ డాక్టర్లు, అంబులెన్స్లు, వాటిని నడిపేవారు, ఈ విధంగా ఎంతో మందిని నియమించాలి. ఇదంతా కార్పొరేషన్కు తలకు మించిన భారం. ఇప్పుడు ఎంసీడీ ముందున్న ప్రధాన సమస్య ఇది. సుప్రీంకోర్టు ఆదేశాల నేపథ్యంలో ఢిల్లీ మున్సిపల్ కార్పొరేషన్ కుక్కల కోసం మరిన్ని షెల్టర్లు నిర్మించాలని నిర్ణయించింది. కానీ వీటి నిర్మాణానికి స్థలం కేటాయింపు ఎట్లా అన్నదే ప్రధాన ప్రశ్న. అంతర్జాతీయ ప్రజారోగ్య మార్గదర్శకాలకు కోర్టు ఆదేశాలు విరుద్ధంగా ఉన్నాయని Federation of Indian Animal Protection Organisations CEO Bharathi Ramachandran అభిప్రాయపడ్డారు. నగరంలోని వీధి కుక్కలకు స్టెరిలైజేషన్ చేసి ఇతర ప్రాంతాలకు తరలిస్తే ఖాళీ అయిన ప్రదేశాల్లోకి ఇతర ప్రాంతాల కుక్కలు వచ్చి చేరుతాయని, అందువల్ల వీధి కుక్కల తరలింపు సముచిత పరిష్కారం కాదని జంతు ప్రేమికుల వాదన. కుక్కల తరలింపు విషయంలో భాగస్వాములందరినీ సంప్రదించిన తర్వాత తగిన చర్యలు తీసుకుంటామని ఢిల్లీ ప్రభుత్వం పేర్కొంది. సుప్రీంకోర్టు ఆదేశాలను ఆగస్టు 15 నుంచి దశల వారీగా అమలు చేస్తామని స్పష్టం చేసింది. ఎంసీడీ గణాంకాల ప్రకారం ప్రతి నెల సగటున 10,000 వీధి కుక్కలను స్టెరిలైజ్ చేస్తున్నారు. ఈ ఏడాది జనవరి నుంచి జూన్ వరకు 65,000 కుక్కలకు స్టెరిలైజేషన్ కార్యక్రమం పూర్తయింది. 2024 ఏప్రిల్ నుంచి 2025 డిసెంబర్ మధ్య కాలంలో నగరంలో 98,000 కుక్కలకు స్టెరిలైజేషన్ నిర్వహించాలన్నది లక్ష్యం. 2023-24లో 79,959 కుక్కలకు, 2022-23లో 59,076 కుక్కలకు స్టెరిలైజేషన్ నిర్వహించినట్టు ఎంసీడీ రికార్డులు తెలుపుతున్నాయి. ప్రస్తుతం నగర వ్యాప్తంగా 20 స్టెరిలైజేషన్ కేంద్రాలు నడుస్తున్నాయి. యానిమల్ బర్త్ కంట్రోల్ నిబంధనల కింద వీటిని స్వచ్ఛంద సంస్థలు నిర్వహిస్తున్నాయి. ఈ నిబంధనల ప్రకారం స్టెరిలైజేషన్ పూర్తయిన తర్వాత ఆయా కుక్కలను తిరిగి వాటి ప్రదేశాలకు పంపేయాలి. ప్రపంచ ఆరోగ్య సంస్థ గణాంకాల ప్రకారం ప్రపంచవ్యాప్తంగా నమోదయ్యే rabies కేసుల్లో 36% భారత్లోనే నమోదవుతున్నాయి. ఇక భారత్లో నమోదయ్యే కేసుల్లో 30 నుంచి 60% వరకు 15 ఏళ్లలోపు వయసు పిల్లలే ఉండటం గమనార్హం. రాజస్థాన్ రాజధాని జైపూర్లో జంతు పరిరక్షణ గ్రూపులు గత దశాబ్ద కాలంగా ఏబీసీ కార్యక్రమాన్ని అమలు చేస్తున్నాయి. దీంతో వీధి కుక్కల సంఖ్య సగానికి సగం తగ్గింది. కొత్తగా జన్మించే కుక్క పిల్లల సంఖ్య మొత్తం వీధి కుక్కల జనాభాలో 19% నుంచి 2% పడిపోయింది. గోవా రాష్ట్రం వీధి కుక్కలకు సామూహిక rabies వ్యాక్సినేషన్ కార్యక్రమాన్ని చేపట్టింది. ఇప్పటివరకు 70% కుక్కలకు విజయవంతంగా వ్యాక్సినేషన్ పూర్తి చేయడం గమనార్హం. బెంగళూరులో కార్పొరేషన్ తీసుకున్న చర్యల వల్ల వీధి కుక్కల సంఖ్య 10% వరకు తగ్గింది. అయితే బెంగళూరు శాసనసభలో ఆగస్టు 13న వీధి కుక్కలపై ఆసక్తికర చర్చ జరిగింది. ఈ సందర్భంగా జేడీఎస్ ఎమ్మెల్యే ఎస్ఎస్ బోజేగౌడ్ మాట్లాడుతూ తాను చిక్కమగళూరు మున్సిపల్ చైర్మన్ గా ఉన్న కాలంలో 2800 వీధి కుక్కలను చంపేయటాన్ని స్వయంగా పర్యవేక్షించారని చెప్పడంతో సభ్యుల్లో ఒక్కసారిగా ఆగ్రహం వ్యక్తమైంది. చంపిన కుక్కల శవాలను చెట్ల కింద సమాధి చేయటం ద్వారా ఎరువుగా మారే విధంగా చర్యలు తీసుకున్నానని ఆయన వివరించారు. పైగా ఆయన ఈ విషయాన్ని నవ్వుతూ చెప్పడంతో సోషల్ మీడియాలో తీవ్ర ఆగ్రహావేశాలు వ్యక్తమవుతున్నాయి. ఆయన్ని ఒక క్రూరుడిగా వర్ణిస్తున్నారు. మొత్తం మీద పరిశీలిస్తే స్టెరిలైజేషన్ ప్రక్రియ ఉత్తమ ఫలితాలనిస్తున్నట్టు దేశంలోని ఇతర రాష్ట్రాలు అనుసరించిన విధానాలు వెల్లడిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఢిల్లీ వీధి కుక్కల వ్యవహారం ఏ విధంగా పరిష్కారం అవుతుందో వేచి చూడాలి. ఇది జాగృతి తెలుగు వారపత్రిక ఆగస్టు 25, 2025 సంచిక నుంచి సమర్పించడం జరిగింది. శీర్షిక వీధి కుక్కలపై జంతు ప్రేమికుల అతిచేష్టలు. నమస్కారం.